Thirty ఇయర్స్ ఇండస్ట్రీగా పాపులర్ అయిన సినీ నటుడు పృథ్వీరాజ్‌కు family court non bailable arrest warrant జారీ చేసింది. మనవర్తి చెల్లించాలంటూ పృథ్వీరాజ్ భార్య బలిరెడ్డి శ్రీలక్ష్మి అతడిపై ఫ్యామిలీ కోర్టులో వేసిన కేసులో విజయవాడ స్థానిక ఫ్యామిలీ కోర్టు అతడికి బుధవారం ఈ వారెంట్ జారీ చేసింది. పృథ్వీరాజ్ తన భార్య బలిరెడ్డి శ్రీలక్ష్మికి నెలకు ఎనిమిది లక్షలు చెల్లించాలని ఫ్యామిలీ కోర్టు గతంలో ఆదేశాలిచ్చింది. అయితే ఈ ఆదేశాలను పాటించని పృథ్వీ హైకోర్టులో సవాల్ చేశారు. కేసును పరిశీలించిన న్యాయస్థానం తాత్కాలిక ఉపశమనం కల్పిస్తూ భార్యకు నెలకు ఇరవై రెండు వేల చొప్పున చెల్లించాలని ఆదేశించింది. అప్పటి వరకు ఉన్న బకాయిలు మొత్తం చెల్లించాలని స్పష్టం చేసింది. అయితే పృథ్వీరాజ్ హైకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయలేదు. దీంతో భార్య శ్రీలక్ష్మి తన న్యాయవాదులు సుంకర రాజేందర్ ప్రసాద్, సప్పా రమేష్, సిహెచ్ వడ్డీ కాసుల్ని సంప్రదించి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేశారు. పృథ్వీరాజ్ కోర్టుకు హాజరు కాకుండా కేసు వివరాలను ఒక దినపత్రికలో ప్రకటన చేశారని, కోర్టుకు హాజరు కావటం లేదని లాయర్లు పిటిషన్లో విచారించారు. ఫ్యామిలీ కోర్టు జడ్జ్ బుధవారం పిటిషన్ను పరిశీలించారు. పృథ్వీరాజ్కు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేశారు.